Hi అండి, ఈరోజే డ్యూటీకి వచ్చాను. ఇదిగోండి నా బండి ఎక్కడ పెట్టాను. 5988 వచ్చి లోడ్ అవుతుందండి. ఒకసారి ఆ బండి దగ్గర చూద్దాం. సుబ్బారావు అన్న అయితే బాగా డెకరేషన్ చేశాడు. ఆ బండి చూపిస్తాను నడవండి. ఇప్పుడే పెట్టాడు లోడింగ్కి, బండి లోడ్ అవుతుంది. ఇలా మన బండిలో కూడా చేద్దాం అనుకుంటున్నాను. లోపలికి ఎక్కిన తర్వాత చూపిస్తాను చూడండి. ఎదర దండ చూడండి, బాగుంది చూడండి. లోపల వచ్చి ఇలా నీట్గా చేశాడనమాట. వెనకాల ఇలా కర్టెన్ కట్టాడండి. ఇదిగోండి చూడండి, ఇలా కర్టెన్ కట్టాడు అనమాట. కూర్చోవడానికి driver సీట్లో వైర్ సీట్ అల్లించుకుని వేసుకున్నాడు. బేబీ సీట్లు రెండు కుట్టించాడు. కర్టెన్ అయితే బాగుందండి. దండ చూడండి, దండ ఒకటి వేసాడు. ఇలా ఎయిర్ గన్ ఒకటి పెట్టాడండి. ఇలా స్టీరింగ్కి వచ్చి అదిగోండి వైర్ చుట్టించాడు. బాగుందన్నమాట. గ్రిప్ బాగుంటుంది పట్టుకోవడానికి, స్టీరింగ్ అయితే గ్రిప్ బాగుంటుంది. ఇదిగోండి సీట్లో ఇలా క్లాత్ వేసుకుంటున్నాడు, డస్ట్ అనేది పట్టకుండా. అగరత్తులు అంటించాడండి ఇప్పుడే. బండిలో అయితే చక్కగా సువాసన వస్తుంది అనమాట. ఇలా కర్టెన్ కట్టి దండ ఒకటి వేసి ఇలా మన బండికి కూడా ఇలా వైర్ చుట్టించి స్టీరింగ్కి ఎయిర్ గన్ కూడా పెట్టిద్దాం అనుకుంటున్నాను. బండి లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. 5988 లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.